కొత్త పెన్షన్లు మంజూరుకు ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నట్లు పెందుర్తి ఎమ్మెల్యే పంచకర్ల తెలిపారు పెందుర్తి మండలం తొంభై ఐదవ వార్డులో ప్రాంతాల్లో ఎమ్మెల్యే మంగళవారం పర్యటించారు పలువురు పెన్షన్లు మంజూరు చేయాలని విజ్ఞప్తి చేశారు సచివాలయం ఎవరన్నా ఉన్నారా ఈ ఏరియా సచివాలయం అక్కర్ అక్కర్ వీళ్ళు ఆఫీస్కి వస్తారు సచివాలయానికి పెన్షన్ పెట్టుకుంటారట ముందు డీటెయిల్స్ ఎప్పుడు ఇంకా టైం ఉంది అన్నారంటే మనం ఇప్పుడు ఎలాగో ఓపెన్ అవుతుంది కదా అమ్మ మా వారం పది రోజుల్లో ఓపెన్ అవద్ది సంక్రాంతి నుంచి కొత్త పెన్షన్ల స్కీమ్ కావాలని చూస్తున్నాం ఒక వారం తర్వాత ఈ సచివాలయం చేయాల్సిందే వెళ్ళండి మీ పేరు ఏంటే వెంకట్రావు నెంబర్ తీసుకోండి ఈ నెంబర్ ఇవ్వండి అక్కడ ఆయన లేకపోయినా ఫాలో అప్ చేస్తాడు ఇవాళ ఉన్నాడు కాబట్టి ఆయన బాధ్యత ఫాలోఅప్ చేసి వెంకట్రావు ప్రిస్క్రిప్షన్ ఈజీడీ అని కోర్టులో పిలిచినట్టు మూడు సార్లు పిలిచాయి దొరకలేదు ఎందుకంటే నీకు దీటం మొదలైంది నువ్వు ముందు ఈ ఏరియాలో అలాంటి ఎవరైనా నాకు ఎవరైనా చెప్పిందో చూపించండి తర్వాత ఇక్కడ కంప్లైంట్ ఏంటి చెప్తున్నారు పరిస్థితుల్లో లేకపోతే పెట్టించు ఎందుకంటే ఈజీడీ చెప్పింది ఏ మెయిన్ రోడ్డు తోకుంటే వెళ్ళిపోవటానికి కాదు పెట్టుకున్నారు ఏదైనా స్కీమ్ ఇస్తే స్కీమ్ అందరికీ రిలీఫ్ ఇవ్వాలి కొందరికి ఇచ్చి కొందరు ఇవ్వకుండా ఉండుకోడు చేయించు ఏమ నువ్వెళ్ళి నేను రాస్తున్నారు అక్కడ జాయిల్ நீ சேதமே இல்லையா ஐயோ வெல்லுங்களே இதோ ரோட் தானா ஆமா பாரு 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 ஓகே ஓகே அவரு சீக்கிரத்துல நம்ம நிலைய வந்து உள்ள வந்து எல்லக்கே ஆ ஆ ஆ ஆப்ரேஷன் பண்ணுங்க அப்படியே எல்லாம் வந்துச்சு இதுக்குள்ள அந்த ரோட் கொண்டு வந்து తొక్కలు అనేది ఎక్కడ ఉంటాం లేదు లేదా ఖాళీగా అవసరం అయితే ఇప్పుడు ఇచ్చే నోటీస్ ఇచ్చేది కూడా లేదు దేవస్థానం భూములైనా లేదా చేస్తున్నా మన మన వాళ్ళు అడ్డుకుంటున్నారు అందుకని ఇమీడియట్లీ తప్పు రోజులు జేసీబీ పెట్టేసంత చేసి ఒక తో పాటు ఒక అలా టిప్పర్ కూడా పెట్టుకుని